ఈ కార్య కాదు, అసలు రాష్ట్ర ప్రజలు అసలు ఆ ఏరియా ఈ ఏరియా అని లేదు, బాగా అసలు ఎంకరేజ్ బ్రహ్మాండం చేశారు. ఎక్కడ ఏం చెప్పాలో అప్పుడు అక్కడ చెప్పారు. మీ జన్మ చరితార్థం అమ్మా. Okay, thank you.
కొంచెం కింద ఏంది అందరు కింద కూర్చున్నారు, లేచి రండి తల్లులారా.
హేమంత్.
జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి. జై అమరావతి, జై అమరావతి, ఏడుకొండలవాడ వెంకటరమణ.
ఇంట్లో వాళ్ళకంటే కాదు, పర్లేదు, నేను దిగాను. ఇప్పుడు నేను అనేది ఏంటంటే.
నేను కర్నూలు పుల్లారెడ్డిని వెళ్ళి కాలేజీ దగ్గర వేసిన, రాములు వేసిన, వెంకటేశ్వర కూడా
ఒక జెండా
బయటికి తేవటం లేదు, తేవటం లేదు. ఉందని నాకు తెలియదు, ఎంత పెట్టిందో తెలియదు, ఎక్కడ పెట్టిందో తెలియదు.
ఏం తెమ్మంటావు? నేను ఏమన్నా ఫోన్ చేసి
40 మంది వాళ్ళు 30 మంది ఉన్నారు. ఇది కొయ్యారుపాలెం.
ఓకే, అందరికీ నమస్కారం అండి. నా పేరు రేణుకా జెట్టి. నేను గుంటూరు పార్లమెంట్ ఐటీడీపీ జనరల్ సెక్రటరీని. నేను పూర్వం అంటే 2 సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన టైంలో, ఒక దుష్ట పరిపాలన జరిగిన టైంలో నేను అమరావతి పాదయాత్ర చేయడం జరిగింది. న్యాయస్థానం నుంచి దేవస్థానం వరకు అమరావతి పాదయాత్ర, అమరావతి రైతులు పడుతున్న బాధ వేదన అన్నీ చూసి తట్టుకోలేక వాళ్ళతో పాటు పాదయాత్ర చేసి ఆ దేవదేవుడికి విన్నవించుకోవడం జరిగింది. ఆ విన్నవించుకున్న తరుణంలో మొన్న 2024 జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించి నారా చంద్రబాబు నాయుడు గారిని ఎన్డీఏ కూటమిని బలపరిచి సీఎం చేశారు చంద్రబాబు నాయుడు గారిని. ఆ అమరావతిని నిలబెట్టిన ప్రతి ఓటర్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ పాదాభివందనాలు చేసుకుంటూ ఆ రోజున చేసిన పాదయాత్ర ఎందుకు చేశాము అంటే ఎవరు కూడా రైతు బాధ వేదన వినే గోడు వినే పరిస్థితి అయితే లేదు. అందుకని చెప్పి ఆ దేవదేవుడికైనా వినిపించుకుందామని ఒకే కారణంతో న్యాయస్థానం నుంచి దేవస్థానం వరకు కూడా పాదయాత్ర చేయడం జరిగింది. ఆ ప్రతి ఒక్కళ్ళ వేదన ఆవేదన కన్నీటి పర్యంతమైన ఆ వేదనని ఆ దేవదేవుడు ఆలకించి మొన్న 2024 ఎన్నికల్లో బలమైన నిర్ణయం తీసుకుని అమరావతిని బలపరిచినందుకు చాలా సంతోషిస్తూ ఆయన రుణం తీర్చుకోవడానికి పాదయాత్ర చేస్తూ వెంకటపాలెం నుంచి తిరుమల దాకా పాదయాత్ర చేస్తూ ఆయన దర్శనం చేసుకుని ఆయనకి కృతజ్ఞతాపూర్వకంగా ధన్యవాదాలు చెప్పుకుందామని, thanks చెప్పుకుందామని బయలుదేరామండి ఇక్కడ. ఎందుకంటే అమరావతి రైతులు భూములు ప్రభుత్వానికి ఇచ్చాము మేము, వ్యక్తికి ఇవ్వలేదు అని చెప్పి నెత్తి నోరు బాదుకున్నా కూడా వినే నాదుడు లేక ఎంత అల్లాడిపోయారో తెలుసు. 34,000 ఎకరాలు భూమిని వాళ్ళు త్యాగం చేస్తే ఎన్నెన్ని మాటలు అన్నారు రైతుల్ని, ఎంతెంత అవమానించారు, ఎంత క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు, ఎంత నీచాతి నీచంగా మాట్లాడారు. రైతు ఒక మంచి వాచ్ పెట్టుకున్నా తప్పన్నారు, మంచి బట్టలు వేసుకున్నా తప్పన్నారు, మహిళల్ని డొక్కల్లోనే కొట్టారు, అమ్మతనం మీదే కొట్టారు, ఎంత నీచంగా మాట్లాడారు. రోడ్డు మీద ఎప్పుడు రోడ్డు ఎక్కని మహిళల్ని తీసుకొచ్చి నడి రోడ్డు మీద ఉద్యమాల పేరుతోటి తీసుకొచ్చిన ఘనత గనుడు ఎవడైనా ఉన్నాడంటే అది ఒక దరిద్రుడైన నరకాసురుడు గురించి చెప్పుకున్నాం. అంతకన్నా మించిన ఒక దరిద్రుడు, ఒక సైకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోవాలి. ఇంకా ఎప్పటికీ కూడా ఆ సీఎం అనే పదవిలోకి ఆయన రాడు, రాలేడు, రాబోడు కూడా. ఎందుకంటే చరిత్రలో ముందు ముందు కాలంలో 2019లో ఒక సీఎం ఇట్లాంటి సీఎం ఉండేవాడంట అని చరిత్ర పుస్తకాల్లో పిల్లలు చదువుకునే పరిస్థితి ఏర్పడింది. ఇట్లాంటి దరిద్రపు సీఎం పరిపాలన అనేది మర్చిపోయి సంక్షేమాల పేరుతో అప్పులు తీసుకొచ్చి బట్టలు నొక్కిన దరిద్రుడు ఎవరైనా ఉన్నారంటే ఆ జగన్మోహన్ రెడ్డేను. అభివృద్ధి పదంలో అంత సర్వనాశనం చేయడానికి ప్రజావేదికతో కొల్చడం మొదలుపెట్టి ప్రతి ఇండస్ట్రీని సర్వనాశనం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. అభివృద్ధి లేదు, జాబ్ క్యాలెండర్ రిలీజ్ అన్నాడు, అది లేదు. మద్యపాన నిషేధం అన్నాడు, అది లేదు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకుండా వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి నేనేదో ఉద్ధరించానని చెప్తాడు. ఒకడేమో కోడిగుడ్డు మంత్రి అంటాడు, ఇంకోడు ఇంకోటి అంటాడు, గంట 6 గంటలు అంటారు. ఏం దరిద్రం పట్టించారయ్యా రాష్ట్రానికి. అభివృద్ధి అనేది లేదు, రూపాయి ఆదాయం వచ్చే పని ఒక్కటే చేయనిది ఈ దరిద్రపు పరిపాలనని ఎప్పటికీ కూడా జనం మళ్ళీ తీసుకురారని ఆశిస్తూ ప్రతి ఒక్కళ్ళకి అమరావతిని కాపాడిన ప్రతి ఒక్క ఓటర్ దేవుళ్ళకి పాదాభివందనాలు చేసుకుంటూ దేవదేవుడికి కూడా ధన్యవాదాలు తెలుపుకోవడానికి ఈ యాత్ర ప్రతి ఊర్లో కూడా చాలా ఘనంగా ఎదురొచ్చి స్వాగతిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా దండాలు పెడుతున్నారు. నిజంగా మీరు చేసిన పాదయాత్ర వల్ల ఇవాళ రాష్ట్రం చాలా కష్టాల నుంచి బయటపడిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. తప్పకుండా మేము దేవదేవుడిని దర్శనం చేసుకుని అది 10 రోజులు అవనివ్వండి, 15 రోజులు అవనివ్వండి, 20 రోజులు అవనివ్వండి, ఆ దేవదేవుని సన్నిధికి చేరుకుని ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటామని చెప్పి మీ ముఖంగా తెలియజేస్తున్నాను. ఈ పాదయాత్ర అనేది వెంకటపాలెం నుంచి మొదలైందండి. అమరావతిలో ఉన్న వెంకటపాలెం టీటీడీ ఆధ్వర్యంలో నిర్మించిన వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుంచి మొదలైంది. అది రోజుకి మేము సుమారుగా 20 నుంచి 25 కిలోమీటర్లు రోజుని బట్టి, ఈ రోజు ఇంత ఇంత అంటే కొంచెం నడవగలిగిన వాళ్ళు ఉంటారు, నడవలేని వాళ్ళు ఉంటారు. కొంచెం ఒక రోజు ఆలస్యమైనా సరే 15 రోజులు 20 రోజుల లోపు టార్గెట్ పెట్టుకున్నామండి. డెఫినెట్గా ఆ సమయంలో మేము రీచ్ అవుతాము. ఆ సమయంలో రీచ్ అయ్యి ఆ దేవదేవుడి దర్శనం చేసుకుని ధన్యవాదాలు తెలుపుకుని వస్తామని చెప్పి మీ ముఖంగా తెలియపరుస్తున్నాము.
జై అమరావతి బిల్డ్ సారీ కట్. జై అమరావతి అండి. 5 సంవత్సరాలండి అమరావతి ఉద్యమం మొదలై ఏది సంకల్పంతో అయితే అభిష్టంతో అయితే మేము అమరావతి రాజధాని భూముల్ని రాజధానికి ఇచ్చామో ఆ సంకల్పానికి భంగం కలిగించే విధంగా రాష్ట్రాన్ని ఆర్థికంగా ముందుకు సాగనీయకుండా ఆపే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం 3 రాజధానులు అని ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా మేము ఉద్యమం చేపట్టింది. 4.5 సంవత్సరాలండి మేము బయటికి కనీసం ఒక 2 సంవత్సరాలు మేము ఇళ్లలో నుంచి బయటికి రాకుండా పక్క గ్రామాలకు వెళ్ళాలన్నా కూడా మా ఆధార్ కార్డులు పోలీసులకు చూపించి వెళ్ళేటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి మేము హైకోర్టుని సుప్రీంకోర్టుని ఆశ్రయించి మా పరిస్థితి ఎట్లా ఉంది, మా జీవనాధారమైనటువంటి భూమిని ఇచ్చిందే కాకుండా ఈ విధంగా గ్రామాల నుంచి కట్టడి చేసి గ్రామాల నుంచి బయటికి వెళ్ళనీయకుండా మా మీద పోలీస్ కేసులు బనాయిస్తూ గ్రామాల్లో ఉన్నటువంటి మా ఇళ్ల మీదకి దాడులు చేస్తూ ఇంట్లో ఉన్న మగవాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఇంత బీభత్సమైనటువంటి వికృత కాండ ఇక్కడ జరుగుతోంది అమరావతిలో అని చెప్పని మేము కోర్టులను ఆశ్రయించడం జరిగింది. అదే సమయంలో ఆ సమయంలో ఏదైతే వీళ్ళు దాష్టికం జరిగిందో దాన్ని మొత్తం రాష్ట్రానికి దేశానికి చూపించింది మీడియా వాళ్ళండి. వాళ్లే గనక లేకపోయినట్లయితే అమరావతి ఉద్యమం ఉండేది కాదు. అక్కడ కొంతమంది స్పీకర్ పోస్ట్లో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడాల్సిన మాటలు కాదు, అక్కడ శ్మశానం ఉందన్నారు, అది ఎందుకు పనికొస్తుందన్నారు, బీడు భూమి అన్నారు, ఎన్ని రకాలటువంటి అవాంతరాలు ఎన్ని రకాలైనటువంటి మాటలు వచ్చినా కూడా వాటిని తట్టుకొని నిలబడింది అమరావతి అండి. అక్కడ ఒక వ్యక్తిగానో అమరావతి మహిళలుగానో అమరావతి పురుషులుగానో రైతులుగానో కూలీలుగానో కాదు, వాళ్ళని నిలబెట్టింది రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, తెలుగు ప్రజలు. తెలుగు ప్రజలు వాళ్ళ మాకు అండగా ఉండి మమ్మల్ని నిలబెట్టారు. ఇవాళ ఇన్ని రోజుల తర్వాత ఇవాళ రోజున మేము స్వేచ్ఛా వాయువులను పీల్చుకుంటూ వస్తున్నామండి బయటికి. వాళ్ళు మళ్ళీ స్వామివారి మొక్కు తీర్చుకోవడానికి బయలుదేరాం. తొలి పాదయాత్ర తిరుమల నుంచి అమరావతి నుంచి టు తిరుమల ఏదైతే మేము పాదయాత్ర పెట్టుకున్నామో ఆ సమయంలో మేము వెళ్తుంటే మమ్మల్ని కనీసం పలకరించడానికి కానీ మమ్మల్ని చూడటానికి కానీ రోడ్డు మీదకి రానటువంటి వాళ్ళు ఆ రోజున మేము వందలాది మంది వచ్చాం పాదయాత్రగా. ఇవాళ వస్తుంది 25-30 మంది మేము మళ్ళీ మొక్కు తీర్చుకోవడానికి. ఈ రోజున వెళ్తూ వెళ్తూ కారుల్లో వచ్చి ఆగుతున్నారు, బండ్ల మీద వచ్చి ఆగుతున్నారు, రోడ్ల మీద స్వచ్ఛందంగా వస్తున్నారని చెప్పని తెలిసి వాళ్ళంతటా వాళ్ళు వచ్చి మాతో అమ్మ చాలా సంతోషం, మేము అనుకున్నాము కానీ ఆ సమయంలో రాలేకపోయాము, ఉన్నటువంటి ఒత్తిళ్ళు అలాంటివి అని చెప్పని చెప్తున్నారంటే గత ప్రభుత్వం ఎంత హింసను చేసింది, ఎంతగా అణగతొక్కింది అన్నది ఇవాళ మళ్ళీ మాకు వాళ్ళ మాటల ద్వారా తెలుస్తోంది. అంటే మేము అనుకున్నాం అమరావతి రైతుల మీదే కక్ష కట్టాడు, అమరావతి రైతులనే ఈ రకంగా నాశనం చేస్తున్నాడు అని. కానీ ఇప్పుడు అర్థమవుతోంది అమరావతి రైతుల్ని అమరావతి మీదే కాదండి, ప్రతి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల మీద ఎవరైతే ఎదురు తిరగలేడో, ఎదుర్కోలేడు, వీడు బలహీనుడు అని చెప్పని అన్నాడో వాళ్ళ ప్రతి ఒక్కరిని కూడా అణిచివేతే దూరంలోనే ఈ ప్రభుత్వం ఈ రకమైనటువంటి విధానం చేసింది. కాబట్టే ఈ ప్రజలందరూ కూడా ఇవాళ స్వేచ్ఛావాయువులను పీల్చుకుంటూ ఇవాళ మా దగ్గరికే వస్తున్నారంటేనే మాకు అర్థమవుతుంది. చాలా సంతోషంగా ఉందండి. ఇవాళ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే ఈ అక్రమంగా కట్టడాలు కావచ్చు, దోచుకు తినేటువంటి కార్యక్రమాలు కావచ్చు, వాటన్నిటినీ కూడా సమర్థవంతంగా ఎదుర్కొని సమర్థవంతంగా వాటిని తీసివేసి కూల్చే విధంగా కాకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉపయోగిస్తారని మేము నమ్ముతున్నాం. అదేవిధంగా దేవదేవుణ్ణి, ఓటర్ దేవుళ్ళని మళ్ళొక్కసారి మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నామండి. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని మనం చూడబోతున్నాం. ఈ ఆకాంక్ష రాష్ట్రంలో ఎంత ప్రబలంగా రాష్ట్ర ప్రజలు ఎంత ఇదిగా కోరుకుంటే ఇన్ని సీట్లు వస్తాయి, ప్రతి సీటు కూడా ఇంత మెజార్టీతో వస్తాయి అన్నది ఇవాళ రోజున మనం ప్రపంచానికి చూపించగలిగాం. కాబట్టి దయచేసి అందరూ కూడా కలిసిమెలిసి ఉందాము. ఇక్కడ కులాలు కాదు, మతాలు కాదు, పార్టీలు కాదు, మనందరిది ఒకటే పార్టీ, ఆంధ్ర రాష్ట్రం తెలుగు వాళ్ళం అంతే. అభివృద్ధి చెందాలి, మన పిల్లలు అభివృద్ధి పదంలోకి వెళ్ళాలి, మన రాష్ట్రం కళకళలాడాలని ఆ దేవదేవుణ్ణి కోరుకుంటూ ఓటర్ దేవుళ్ళందరినీ కూడా ఎవరైతే ఇవాళ రాష్ట్ర ఆకాంక్షను కోరుకొని ఓటు వేశారో వాళ్ళ కుటుంబాలను కూడా జాగ్రత్తగా చూడండి, వాళ్ళ ఆకాంక్షలను నెరవేర్చండి, ధర్మం వైపు నిలబడండి స్వామి అని చెప్పని స్వామివారిని అడగటానికి వాళ్ళ మేము పాదయాత్రగా వెళ్తున్నామండి. జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్.
మాది బోరుపాలెం గ్రామం అండి. అమరావతి రాజధాని గ్రామాల్లో ఒక గ్రామమైన బోరుపాలెం గ్రామం. నా పేరు శివకుమారి. ఈ 5 సంవత్సరాల పరిపాలనలో ఏ ఒక్కరోజు కూడా ఎవరు కూడా ప్రశాంతంగా ఉన్నాము అన్న మాటే లేదు. ఎవరికి భవిష్యత్తు అనేది లేకుండా చేశారండి. మాకున్న మా అరెకరం భూములు కూడా మేము రాజధాని నిర్మాణం కోసం భూములు ఇచ్చి ఈరోజు నడి రోడ్డు మీద నిలబెట్టి ఎన్నో ఇబ్బందులు పెట్టాడండి. పిల్లలకి విదేశీ విద్య ఆపేశాడు, ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు లేవు, ఏమీ లేవు, అంతా సర్వనాశనం చేసి వదిలిపెట్టాడు. ఈ ముఖ్యమంత్రి ఈ 4 సంవత్సరాల పరిపాలనలో ఒక్కళ్ళని కూడా మనశ్శాంతిగా ఉన్నచ్చిన పాపాను పోలేదండి. ఆ రోజు న్యాయస్థానాలను నమ్ముకుని బ్రతికామండి. ఏ న్యాయం ఎప్పుడు తీర్పు చెప్పిద్దా, ఎప్పుడు ఆనందంగా ఉంటామని న్యాయస్థానాలు నమ్ముకున్నాము. వాళ్ళ వల్ల కూడా కాదు అనుకునే పరిస్థితుల్లో న్యాయస్థానం టు దేవస్థానం అనే ప్రోగ్రాం పెట్టుకుని కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని వేడుకొని పాదయాత్రగా 45 రోజులు పాదయాత్ర చేశామండి. ఆ రోజు ఎన్నో బాధలతో ఎన్నో మన స్పీకర్గా ఉన్నాయని కూడా మేము కట్టుకునే బట్టల గురించి కానీ ఎంతో అసభ్యంగా మాట్లాడి మమ్మల్ని పెయిడ్ ఆర్టిస్టులు నానా రకాల దుర్భాషలు చేసి మాట్లాడాడు. అయినా కూడా అన్నింటినీ ఓర్చుకుని ఆ దేవదేవ సన్నిధికి చేరుకుంటూ మేము ఒకటే అనుకున్నామండి, రాష్ట్రాన్ని బాగు చేసే నాయకుడు రావాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే నాయకుడు రావాలి. మేము ఏ ఏ దానికోసం అయితే మేము భూములు ఇచ్చి ఈ రోజు నడి రోడ్డు మీద ఉన్నామో, ఏ అభివృద్ధి ఫలాలు ఎవరైతే అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని పరిశ్రమలు తెచ్చి పిల్లలకు ఉద్యోగాలు కల్పిస్తారో వాళ్ళని నాయకుడిగా ఎన్నుకోవాలని రాష్ట్ర ప్రజలందరినీ వేడుకుంటూ న్యాయస్థానం నుంచి దేవస్థానంకి వెళ్ళటం జరిగిందండి. ఆ రోజు ఒకటే అనుకున్నామండి, బాబు గారు గెలవాలి, గెలిచి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, అభివృద్ధి కోసమే మనం ఇచ్చిందని, మళ్ళీ గెలిస్తే ఆయన మేము మళ్ళీ వచ్చి అక్కడ మొక్కు తీర్చుకుంటామని వేడుకున్నాము. అలాగే ఓటర్ దేవుళ్ళు అందరూ తెలుసుకున్నారండి, సంక్షేమాలు కాదు ముఖ్యము, అభివృద్ధి ఉంటేనే రాష్ట్రం బాగుపడుతుంది. ఇలా అప్పుల పాలు చేసుకుంటా వెళ్తే ఎంతవరకు మనం ముందుకు వెళ్ళలేమని రాష్ట్ర ప్రజలు తెలుసుకున్నారు కాబట్టి ఈరోజు అఖండ మెజార్టీతో కూటమి గెలుపు జరిగిందండి. అందుకే రాష్ట్ర ప్రజలందరికీ మేము అడుగడుగునా కృతజ్ఞతలు చెప్పుకుంటూ మళ్ళీ తిరుపతి పాదయాత్రకు వెళ్ళి మొక్కుబడి చెల్లించుకోవడానికి వెళ్తున్నామండి. జై అమరావతి.